Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మొక్క ఎదగాలి అంటే మరి ప్రతిరోజు మొక్కకు నీళ్లు పోస్తూ రావాలి. అలాగనే గాలి వెలుతురు ఉండే చోట ఆ మొక్కను పెట్టాలి. అది క్రమంగా దినదినము కొత్త చిగుర్లతో మరి వృద్ధిలోకి వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగనే ప్రతి విశ్వాసి కూడా ఆత్మలో ఎదుగుతూ అన్ని విషయాలలో వర్ధిల్లుతూ రావాలి అని అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క నీరు అనుదినము నీవు అనుభవించాలి. అనగా పరిశుద్ధాత్మ అనుభవంలోకి అనునిత్యము నీవు రావాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగనే ప్రతి దినము నీతి సూర్యుడైనటువంటి యేసయ్య వెలుతురులో, ఆయన వెలుగులో నువ్వు బ్రతుకుతూ రావాలి. నిశ్చయంగా నువ్వు వర్ధిల్లుతావు. అనుదినము పరిశుద్ధాత్మ సహవాసంలో నువ్వు బలంగా నాటబడతావు. దేవుడే నీకు సహాయకుడై ఉంటాడు. ఆయనతో మాట్లాడు వేళనే ప్రార్థనా సమయం. మరి ఈ సమయం దేనికి కేటాయించదు. ఎంత ప్రాముఖ్యమైన వారు వచ్చినా కూడా వాటిని ప్రక్కన పెడదాం, వారిని ప్రక్కన పెడదాం. ప్రార్థనా సమయాలు మన దేవునికే ఇస్తాం. మనం ఎంచుకున్న ప్రార్థనా సమయాలు ఖచ్చితంగా వాటికి మాత్రమే కేటాయిస్తాం. హల్లెలూయా. దేవుడు అలాగన చేయుటకు కృపనిచ్చును గాక. ఆమేన్.